Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Hindu news paper రీడింగ్లో భాగంగా ఈరోజు మనము హిందూ న్యూస్ పేపర్ నుంచి ఒక న్యూస్ తీసుకొని దాన్ని చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అది మహారాష్ట్రలోని నాగపూర్కి దగ్గరలో జరిగినటువంటి ఒక ఎక్స్ప్లోజివ్స్ బ్లాస్ట్కి సంబంధించిన న్యూస్ని ఈరోజు మనం చదవబోతున్నాం. హెడ్లైన్ ఏంటంటే nine workers killed in blast in an explosives factory near Nagpur. Nine persons, six of them women, were killed and three seriously injured when a powerful blast ripped through an explosives manufacturing factory at Bajargaon, around sixty kilometers from Nagpur on Sunday. Nine persons, nine persons were killed. తొమ్మిది మంది చనిపోయారు. సిక్స్ ఆఫ్ దెమ్ ఉమెన్, అందులో ఆరుగురు స్త్రీలు, అండ్ మరియు త్రీ సీరియస్లీ ఇంజ్యూర్డ్, ఒక ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. ఎప్పుడైనా సరే చనిపోయారు, గాయపడ్డారు, ఏదైనా యాక్సిడెంట్, ఏదైనా ఇన్సిడెంట్స్లో ఇలాంటి బాంబ్ బ్లాస్ట్ లాంటివి వాటిలో చనిపోయారని రాయడానికి జనరల్గా మనం డైడ్ అనే వర్బ్ సూచిస్తుంది, డైడ్తో రాయొచ్చు. కానీ మీకు ఎప్పుడు న్యూస్ పేపర్లో వర్ కిల్డ్ అని కానీ, గాయపడినట్లయితే వర్ ఇంజ్యూర్డ్ అని కానీ మనం చూస్తుంటాం. ఇలా రాసుకోవాలి. అదే ఏకవచనం ఒకరే కనుక అయితే, సింగిల్ పర్సన్ కనుక చనిపోయి ఉంటే వాజ్ రాస్తాం, was killed, was injured. So ఇక్కడ ఇప్పుడు మీనింగ్ చూడండి. త్రీ సీరియస్లీ ఇంజ్యూర్డ్, ముగ్గురు గాయపడ్డారు. ఆ సంఘటన ఏంటో చూద్దాం. When a powerful blast ripped, ఒక పెద్ద శక్తివంతమైన ప్రేలుడు సంభవించినప్పుడు, ఎక్కడ సంభవించిన through an explosives manufacturing factory. Explosives అంటే ప్రేలుడు పదార్థాలు, పేలడానికి సౌకర్యంగా ఉండే ఏ పదార్థాలైనా ఎక్స్ప్లోజివ్స్ అంటాం. మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ అంటే తయారు చేసేటటువంటి కంపెనీ. సో అది ప్లేస్ ఎక్కడో at Bajargaon, around sixty kilometre from Nagpur on Sunday. ఆదివారము నాగపూర్కి అరవై కిలోమీటర్ల దూరంలోని బజార్గావ్లో ఎక్స్ప్లోజివ్స్ తయారు చేసేటువంటి ఒక ఫ్యాక్టరీలో ఒక పెద్ద ప్రమాదం సంభవించినప్పుడు తొమ్మిది మంది, అందులో ఆరుగురు స్త్రీలు, తొమ్మిది మంది చనిపోయారు, ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. The police said the blast took place at nine A M in a cast booster unit of Solar Industries India, which makes drones and explosives for security units. Twelve laborers were said to have been present at the unit then. Company officials said the unit produced boosters used in coal mines.
The police said the blast took place at nine A M. పోలీసులు చెప్పారు బ్లాస్ట్ అంటే ప్రేలుడు ఉదయం తొమ్మిది గంటలకు జరిగింది. Take place, took place, taken place అంటే సంభవించుట, ఏదైనా జరుగుట అని అర్థం. ఎక్కడ జరిగిందో place. In a cast booster unit of Solar Industries India. Solar Industries India అనేది ఒక కంపెనీ పేరు. అందులో క్యాస్ట్ బూస్టర్ యూనిట్ అంటే ఈ క్యాస్ట్ బూస్టర్స్ తయారు చేసేటటువంటి ఒక యూనిట్, ఆ ప్రదేశంలో పేలుడు సంభవించింది. ఈ cast booster unit Solar Industries India ఏం తయారు చేస్తుందంటే which makes drones and explosives for security units. Security భద్రతా వలయాల కోసం ఎక్స్ప్లోజివ్స్ ప్రేలుడు పదార్థాలు మరియు డ్రోన్స్ గాలిలో ఎగిరేటటువంటి చిన్న విమానాలు లాంటి పరికరాలు డ్రోన్స్ వాటిని తయారు చేస్తుంది. Twelve labourers were said to have been present at the unit then. Exactly అది సంభవించినప్పుడు, ప్రేలుడు సంభవించినప్పుడు ట్వెల్వ్ లేబరర్స్ పన్నెండు మంది కూలీలు వర్ సెడ్ చెప్పబడుతుంది, ఉన్నట్లుగా చెప్పబడుతుంది. To have been, to have been అంటే they were twelve labourers were present at the unit at the time అని చెప్పడానికి వర్ రాయడానికి బదులు టూతో కనుక కంజెక్ట్ చేసినట్టయితే టు have been రాశారు. Twelve labourers were said to have been present at the unit then అంటే అప్పుడు పన్నెండు మంది అందులో ఉన్నట్టుగా చెప్పబడుతుంది. కంపెనీ అఫీషియల్స్ సెడ్, కంపెనీ అధికారులు ఏం చెప్పారంటే the unit produced boosters used in coal mines. బొగ్గు గనుల్లో పేల్చడం కోసం ఈ బూస్టర్స్ ఉపయోగించబడతాయి. ఆ బూస్టర్స్ని ఈ యూనిట్లో తయారు చేస్తారని కంపెనీ అధికారులు చెప్పారు. The injured are said to be in a critical condition and the death toll could rise further, informed sources said. Local people said the tremors of the blast could be felt in nearby villages. The explosion took place during a sieving operation. The explosive raw material is sieved before use in a building where boosters for use in coal mines are made. The injured are said to be in a critical condition. The injured అంటే గాయపడిన వారు, are said to be in a critical condition అంటే గాయపడిన వారు ఇంకా కూడా బాగా ప్రమాదకరమైన స్థితిలో ఉన్నారు. And the death toll could rise further. And the death toll could rise further, ఇంకా చనిపోయే వాళ్ళ సంఖ్య పెరగవచ్చు. ఇన్ఫార్మ్డ్ సోర్సెస్ సెడ్, సమాచారం ఇచ్చినటువంటి వర్గాల వారు చెప్పారు.
Local people said the tremors of the blast. Local people అంటే ఆ ప్లే ప్రేలుడు జరిగిన దగ్గరలో ఉన్నటువంటి గ్రామస్తులు. లోకల్ పీపుల్ సెడ్ వారు చెప్పారు. ట్రెమర్స్, ట్రెమర్స్ అంటే ప్రకంపనాలు. ఏదైనా బ్లాస్ట్ జరిగినప్పుడు మనకి కిటికీలు లాంటివి ఏమైనా చెక్కలు ఊగుతాయి, ప్రకంపనాలు వస్తాయి. ఆ ట్రెమర్స్ ఆఫ్ the blast, ప్రేలుడు యొక్క ప్రకంపనాలు, could be felt, అవి మనం ఎక్కడైనా గమనించవచ్చు, ఫీల్ అవ్వచ్చు. ఇన్ నియర్ బై విలేజెస్, ఆ దగ్గరలో ఉన్నటువంటి ఊర్లలో. ఇక్కడ ట్రెమర్స్ ప్రకంపనాలు, could be felt అంటే మనం గమనించవచ్చు, ఎందుకంటే వాటిని చూడడం కుదరదు కాబట్టి గమనించవచ్చు, మన శరీరానికి కూడా తెలుస్తుంది. Near by villages. The explosion took place. Explosion అంటే ప్రేలుడు, టుక్ ప్లేస్ అంటే ఇందాక చెప్పుకున్నాం జరిగింది లేదా సంభవించింది. During a sieving operation. During అంటే ఆ సమయంలో, ఏ సమయంలో? ఏ సీవింగ్ ఆపరేషన్. సీవింగ్ అంటే ఒక సీవ్ అంటే జల్లెడ, జల్లెడ పడుతున్నప్పుడు అంటే అందులో ఏవో the explosive raw material is sieved before use. వాటిని వాడడానికి బదులు వాడక వాడకబోయే ముందు వాటిని అవసరమైన వాటిని వడకట్టినట్టు ఆ జల్లెడ పడుతూ ఉండగా ఎక్కడది? In a building where boosters for use in coal mines are made. Coal మైన్స్లో ఉపయోగించడం కోసం ఈ బూస్టర్స్ తయారు చేస్తున్న బిల్డింగ్లో అవి జల్లెడ పడుతున్నప్పుడు ఎక్స్ప్లోజివ్ యొక్క ముడి పదార్థాలు, రా మెటీరియల్ అంటే ముడి పదార్థాలు, ఈ రా మెటీరియల్ని జల్లెడ పడుతున్నప్పుడు అది ఏదో ఫ్రిక్షన్ ఏర్పడి ప్రేలుడు సంభవించింది. Prima facie nine persons died following the explosion. The situation is under control. No labourer is currently in the building, a senior company official said. A mob of irate laborers converged near the company gate soon after the explosion, demanding an explanation from the management. Several complained about overwork, while some said they were recalled for duty after their shift. Prima facie, ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న అందుబాటులో ఉన్నటువంటి సమాచారం మేరకు nine persons died following the explo explosion. ఇప్పటి వరకు తొమ్మిది మంది చనిపోయారు. నైన్ పర్సన్స్ డైడ్, ఈ ప్రేలుడు వల్ల తొమ్మిది మంది చనిపోయారు. The situation is under control, పరిస్థితి అదుపులో ఉంది. No labourer is currently in the building. A labour కూడా ఇంకా ఏ కూలి వాళ్ళు కూడా అందులో బిల్డింగ్లో ప్రస్తుతం లేరు. A senior company official said, company యొక్క సీనియర్ అధికారి ఒకరు చెప్పారు. A mob of irate labourers converged near the company gate soon after the explosion. Explo soon after the explosion, ప్రేలుడు సంభవించిన వెంటనే A mob of irate labourers, ఒక గుంపు కూలివాళ్ళు, అక్కడ అందులో పనిచేసేటువంటి లేబరర్స్ ఆవేశానికి లోనైన, బాగా ఆవేశంగా కోపంగా ఉన్నటువంటి ఐరేట్ లేబరర్స్. ఏ మాబ్ అంటే ఒక గుంపు, ఒక గుంపు బాగా కోపంగా ఉన్నటువంటి labourers converged near the company gate. Converged అంటే గుమిగూడడం, పోగయ్యారు. నియర్ the company gate, ఆ కంపెనీ యొక్క గేట్ దగ్గర. సూన్ ఆఫ్టర్ the explosion, పేలుడు సంభవించిన వెంటనే. డిమాండింగ్, ఎందుకు వాళ్ళు ఒక డిమాండ్ చేస్తున్నారు ఏంటంటే అన్ ఎక్స్ప్లెనేషన్, ఒక వివరణ ఫ్రమ్ the management. Management నుంచి వాళ్ళు ఒక వివరణ కోరుతున్నారు, అసలు ఏం జరిగిందో చెప్పాలని, క్లారిటీ ఇవ్వాలని. They are demanding an explanation from the management. దానికి వాళ్ళు స్లోగన్స్ ఇస్తూ ఆవేశపూరితంగా గేటు దగ్గర ఉన్నారు. సెవెరల్ కంప్లైంట్, కొంతమంది చాలామంది ఏం కంప్లైంట్ చేస్తున్నారంటే వాళ్ళ మీద అబౌట్ ఓవర్ వర్క్, మితిమీరిన పని, ఎక్కువ పని చేయించుకోవడము. వైల్ సమ్ సైడ్, ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే they were recalled for duty after their shift. Shift అయిపోయిన తర్వాత, వాళ్ళ డ్యూటీ షిఫ్ట్ అయిపోయిన తర్వాత మళ్ళా తిరిగి వాళ్ళు వెనక్కి పిలువబడ్డారు అని చెప్పి ఇంకో కొంతమంది చెప్తున్నారు. The police later cordoned off the area. We have redirected our forces from other areas to the site and are closely monitoring the situation, said Harsha Poddar, Superintendent of Police, Nagpur Rural. Maharashtra Deputy Chief Minister and Home Minister Devendra Fadnavis, who hails from Nagpur. The police later the police later cordoned off the area. పోలీసులు వెంటనే వచ్చేసి కార్డెండ్ ఆఫ్ అంటే ఆ ఏరియా మొత్తాన్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకున్నారు. అంటే జనాలను అక్కడ గుమిగూడనీయకుండా మొత్తాన్ని ఎక్కడ అక్కడ బయటికి పంపించేశారు. Later cordoned off the area. S P చెప్తున్నాడు, ఇక్కడ ఉంది చూడండి, said Harsha Poddar, Superintendent of Police. ఈయన ఏం చెప్తున్నాడంటే we have redirected our forces from other areas to the site. వాళ్ళ ఫోర్సెస్ని వేరు వేరు చోట్ల ఉన్నటువంటి ఫోర్సెస్ని అంటే పోలీస్ వాళ్ళని అక్కడికి రప్పించేశారు. Redirected to our forces from other areas to the site, ఈ సైట్ వద్దకు వెంటనే పంపించారు. అండ్ are closely monitoring, చాలా దగ్గర నుండి సిచ్యువేషన్ని వాళ్ళు మానిటరింగ్ చేస్తున్నారంటే పర్యవేక్షిస్తున్నారు. మానిటరింగ్ అంటే పర్యవేక్షించడం, సిచ్యువేషన్ అంటే అక్కడ ఉన్న పరిస్థితిని, క్లోజ్లీ అంటే చాలా దగ్గరగా ఉండి. సెడ్ హర్షా పొద్దార్, ఈయన ఎస్పీ పేరు Harsha Poddar, Superintendent of Police, Nagpur Rural. నాగపూర్కి ఇద్దరు ఎస్పీలు ఉన్నారు, ఒకరు రూరల్ ఒకరు అర్బన్. ఈయన నాగపూర్ రూరల్ ఎస్పీ.
Maharashtra Deputy Chief Minister and Home Minister Devendra Fadnavis. Maharashtra Deputy Chief Minister ఉన్నటువంటి దేవేంద్ర ఫడ్నవీస్, ఆయనే హోమ్ మినిస్టర్ కూడాను. ఆయనకు రెండు హోదాలు ఉన్నాయి, Deputy Chief Minister as well as Home Minister Devendra Fadnavis, who hails from Nagpur. ఈయన నాగపూర్కి చెందినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి కూడా వెంటనే ఇమీడియట్గా అక్కడికి చేరుకున్నాడు. Chief Minister Eknath Shinde has announced compensation of five lakh for the kin of each of the deceased. We are thoroughly probing the cause of the accident, Mister Fadnavis said. Expressing grief, Chief Minister Eknath Shinde directed the district administration and the police to follow up on the case and provide aid to the victims. Chief Minister Eknath Shinde has announced, ఆ రాష్ట్రపు Maharashtra Chief Minister Eknath Shinde has announced, has announced అంటే ప్రకటించాడు, ఇది present perfect, has plus verb three. Compensation నష్టపరిహారము, ఆఫ్ ఫైవ్ ల్యాక్స్ ఐదు లక్షలు, for the kin of each of the deceased. Deceased అంటే ఇక్కడ చనిపోయిన అని అర్థము. ఈ స్పెల్లింగ్ జాగ్రత్తగా చూసుకోవాలి. రెండు డిసీజ్డ్లు ఉంటాయి. ఒక డిసీజ్ రోగము, ఈ డిసీజ్డ్ చనిపోయిన అనేటువంటి మీనింగ్ కోసం వాడారు. ఈచ్ ఆఫ్ the deceased చనిపోయిన ఒక్కొక్కరు. కిన్ అంటే బంధువు, కిడ్స్ అంటే స్నేహితులు, కిన్స్ అండ్ కిడ్స్ అంటుంటాం కదా బంధుమిత్రులు అనడానికి. అందులో భాగంగా ఇది కిన్, కిన్ అంటే బంధువు. చనిపోయిన వ్యక్తి యొక్క బంధువుకి ఫైవ్ ల్యాక్స్ ఐదు లక్షల కాంపెన్సేషన్ నష్టపరిహారము. ఎవరైనా సరే చనిపోయినప్పుడు గవర్నమెంట్ కానీ ఆయా కంపెనీలు కానీ ప్రకటించేటటువంటి ఆ అమౌంట్ని కాంపెన్సేషన్ అంటాం. ఆ నష్టపరిహారాన్ని అనౌన్స్డ్ అంటే ప్రకటించారు. ఇది హ్యాజ్ అనౌన్స్డ్ ఎందుకు రాశారంటే వెంటనే ప్రకటించాడు కాబట్టి దాని ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఇమీడియట్ యాక్షన్ కింద Chief Minister Eknath Shinde, right. We are thoroughly probing the case of the accident, Mister Fadnavis said. మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి ఫడ్నవీస్ చెప్తున్నాడు, we are thoroughly probing, మేము చాలా దీన్ని సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ప్రోబింగ్ అంటే ఇన్వెస్టిగేషన్, పరిశోధించడం, కేసు ఎందుకు జరిగిందో. The cause of the accident, ఈ ఇన్సిడెంట్ జరగడానికి గల కారణమేమిటో చాలా సివియర్గా ప్రోబ్ చేస్తున్నాం, ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం అని చెప్పాడు మిస్టర్ ఫడ్నవీస్. ఎక్స్ప్రెస్సింగ్ గ్రీఫ్, విచారం వ్యక్తం చేస్తూ ఎవరు? Chief Minister Eknath Shinde. Eknath Shinde విచారం వ్యక్తం చేస్తూ directed the district administration, directed అంటే సూచించాడు, ఆదేశించాడు. The district administration జిల్లా పరిపాలనా వ్యవస్థని, and the police to follow up on the case and provide aid to the victims.
and police, జిల్లా యంత్రాంగానికి మరియు పోలీసుల్ని డైరెక్ట్ చేశాడు. ఫాలో అప్ the case, ఈ కేసుని దగ్గరుండి చూసుకోమని. అండ్ ప్రొవైడ్ సమకూర్చమని. ఎయిడ్ అంటే ఇక్కడ సలహా, ఎయిడ్ అంటే సహాయము, సహాయము చేయమని. ఎవరికి? The victims బాధితులు, బాధితులకి సహాయం చేయమని జిల్లా యంత్రాంగాన్ని పోలీసుని ఆదేశించాడు చీఫ్ మినిస్టర్ ఏక్నాథ్ షిండే. ఆయన తన విచారాన్ని వ్యక్తపరుస్తూ. ఇది మహారాష్ట్రలోని నాగపూర్లో నిన్న ఉదయం జరిగినటువంటి దుర్ఘటన.